కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఏప్రిల్ రెండవ తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్లో నిర్వహించే బీసీల పోరు గర్జన పోస్టర్ను ఆదివారం వేములవాడ పట్టణంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని బీసీల సంక్షేమం కోసం కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం కులగణన నిర్వహించి రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ల పెంపుపై ముందడుగు వేశారని ఆది శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన ద్వారా బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు ఏడు శాతం ఉందని లెక్క తేల్చడం జరిగిందన్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర నిర్వహించారని ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం తెలపడం జరిగిందని, ఇట్లాంటి చారిత్రాత్మక సమయంలో అందులో భాగస్వామ్యం కావడం చాలా సంతోషకరమన్నారు. కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చేసిన బీసీల చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు. ఏప్రిల్ రెండున ఢిల్లీలో జరిగే బీసీల పోరు గర్జనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ స్థానిక సంస్థ ఎన్నికలలో ఇరవై తొమ్మిది శాతం నుంచి నల్ నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచుతూ శాసనసభలో బీసీ బిల్లు ఆమోదం చెందిన సందర్భంగా అట్టి బిల్లును కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా అమలు చేయాలనే ప్రధాన డిమాండ్తోని ఏప్రిల్ రెండు నాడు బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా అన్ని బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో హలో బీసీ చలో ఢిల్లీ బీసీల పోరుగర్జన పేరిట జంతర్ మంతర్ వద్ద బీసీల పోరుగర్జన నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా మన వేములవాడ ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ, ప్రభుత్వ విప్ బీసీ కులగణనకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు మద్దతు ఇచ్చి అందులో పాల్గొనడు. అదేవిధంగా మొన్నటి బీసీ బిల్లు ఆమోదం పొందినప్పుడు అందులో చర్చలో పాల్గొన్న ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో బీసీ నినాదానికి ముందుకెళ్తూ ఇక్కడ బీసీ కంచుకోటగా తయారు చేసిన మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వం ఆసీన ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడలో ఈ బీసీ పోరుగర్జనకు సంబంధించిన కరపత్రాలు, వాల్ పోస్టర్లను ఆవిష్కరించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని కొందరు ప్రతిపక్షాలు కుట్రలు చేసినా ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఇక్కడ మొన్న బీసీ బిల్లును ఆమోదించింది. శాసన
రెండో పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు సంఘాలు.
తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ బీసీల సంక్షేమం కోసం పీస్ అధ్యక్షులు ఉన్నప్పుడు కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాన్న మాట కట్టుబడి ముందుకు పోయే క్రమంలో లోకసభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు జరిపిన పాదయాత్రలో దేశంలో ఇంకా అసమానతలు కొనసాగుతున్నాయి, దేశంలో ఇంకా వివక్ష కొనసాగుతూ ఉంది, దేశంలో ఇంకా విభజన పాలన జరుగుతూ ఉంది, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మతాల పేరిట ఈ దేశాన్ని ముక్కలుగా చేయాలని చూస్తున్నటువంటి సందర్భంలో దేశ జనాభా కులగణన జరగాలి, ఆ తదుపరి భారతదేశ సంపద రిజర్వేషన్లు అంతా వారికి చెందాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అసెంబ్లీ జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి కుల గణన తెలంగాణ రాష్ట్రంలో యాభై రోజులు మొదటి దఫా, రెండో దఫా పది రోజులు జరిపి రోల్ మోడల్గా ఈరోజు దేశానికి తెలంగాణ నిలిచింది. ఇప్పటి వరకు బీసీ లెక్క పక్కా లేని సందర్భంలో శాస్త్రీయ పద్ధతులు లక్ష మంది ఎన్యూమరేటర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, డెబ్బై వేల మంది కంప్యూటర్ ఆపరేటర్లు జరిపినటువంటి ఈ క్రమంలో బీసీల సంఖ్య తెలంగాణలో యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉందని లెక్క తేల్చిండు. ఈరోజు కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా హర్షం వ్యక్తం చేసే సమయంలో అన్ని పార్టీలను కూడా మద్దతునిచ్చి బిల్లును ప్రవేశపెట్టి ఈరోజు తెలంగాణలో హిస్టారికల్ మూమెంట్, చారిత్రాత్మక నిర్ణయం, సువర్ణ అక్షరాలతో రాయబడేటువంటి ఆ బిల్లును ఈరోజు రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్తో పాటు ఒక అడుగు ముందుకు వేసి బీసీలకు విద్యాపరంగా ఉద్యోగపరంగా కూడా నలభై రెండు శాతం రావాలని చెప్పని ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి షెడ్యూల్ నైన్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సిందని చెప్పని బీజేపీపై ఒత్తిడి పెంచే క్రమంలో సభలో ఉన్న భారతీయ జనతా పార్టీని ఇతర పార్టీలు కూడా మేము కోరడం జరిగింది. అఖిల పక్షంగా అవసరమైతే ఢిల్లీకి వస్తాం, ప్రధానమంత్రిని కలుస్తామని చెప్పి ఆ తెల్లవారే లోకసభ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదం పొందే క్రమంలో నిజంగా నేను ఆ సభలో ఉన్న అదృష్టంగా భావిస్తున్న ఒక బీసీ బిడ్డగా పొన్నం ప్రభాకర్ గారు గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో బిల్లు ప్రవేశపెడితే దాన్ని బలపరిచేటువంటి అవకాశం, మాట్లాడే అవకాశం నాకు రావడం సాటి బీసీ బిడ్డగా గర్వపడ్డా, ఆనందపడ్డా. ఈ బిల్లు అమల్లోకి వస్తే బీసీ బిడ్డలకు భవిష్యత్తులో విద్యలో, ఉద్యోగాల్లో కూడా అనేకమైనటువంటి మార్పులు వచ్చి ఉన్నత ఉద్యోగాలలో ఉన్నత శిఖరాలు ఉండడానికి అవకాశం ఉంటుంది, రాజకీయ ఉన్నతమైన ఎదురడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను బావుండి ఆ రోజు వ్యక్తం చేసిన. ఆ తెల్లవారే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘాలు, ఒకరి పేరు తీస్తే మరొకరు బాధపడే విధంగా బీసీ సంక్షేమ సంక్షేమ సంఘాలకు సంబంధించిన నాయకులు, బీసీ కులాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెల్లవారు అసెంబ్లీకి వచ్చి ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు చెప్పారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి కృతజ్ఞతలు చెప్పారు.